బట్ కవిత కూడా
అయితే సార్ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే కవిత విషయానికి వస్తే ఇది కంప్లీట్ డిఫరెంట్ సబ్జెక్ట్. ఎందుకంటే ఇప్పటివరకు మనం మాట్లాడుకునే కానీ లేదంటే మీరు చెప్పినే కానీ అధికార ప్రతిపక్షం అధికార ప్రతిపక్షం ఈ రెండింటి మధ్యలోనే ప్రశాంత్ కిషోర్ పనిచేశారు. అధికారంలోకి రావడమా లేదంటే మిగతా వాళ్ళని ఓడించడమా.
yeah
బట్ ఇక్కడ ఆల్రెడీ BRS party ప్రధాన ప్రతిపక్షంగా ఉంది.
yeah
హరీష్ రావు, కేటీఆర్, రేపొద్దున kcr కూడా మహబూబ్ నగర్లో సభకు రాబోతున్నారు. అటు రేవంత్ రెడ్డి ఇప్పటికే చాలా మ్యాసివ్గా వెళ్తున్నారు. నిన్న మనం పాలేరు సభలో కూడా చూసినాం, chandrababu నాయుడిని చాలా పెద్ద ఎత్తున వెంకటేశ్వర స్వామిలా కీర్తిస్తున్నారు. ఆ పార్టీని బొందబెట్టుడే బీఆర్ఎస్ పార్టీ చేసిన పెద్ద తప్పు అని చెప్పేసి. ఇంతటి ఈక్వేషన్స్లో కవిత ఎంతవరకు సస్టైన్ అవుతుంది?
yeah
ఎందుకంటే అధికారం ప్రతిపక్షం రెండు ఉన్నాయి. సో కొత్తగా మళ్ళీ పార్టీ పురుడు పోసుకోవడం అంటే ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండ్ ప్రజల్లోకి అంత ఈజీగా కూడా పోదు. So how can handle?
no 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 Srikanth, ఇప్పుడు పార్టీలు ఏ అంశం మేరకు పెడతారు, పార్టీ పెట్టడం ఏంటది అనేది ఆ సక్సెస్ ఫెయిల్యూర్స్ అనేవి ఆ ఒక్క ఒక్క నిమిషంలో తేల్చేటటువంటి అంశాలు కాదు. బట్ ఇప్పుడు ఉన్న పొలిటికల్ ఈ మూడు పార్టీలు కాకుండా ఒక పొలిటికల్ వ్యాక్యూమ్ ని క్రియేట్ చేసి ఆ పొలిటికల్ వ్యాక్యూమ్ లో తన పార్టీని నిలబెట్టుకోవాలనేటటువంటి ఒక వ్యూహం, ఒక ప్రయత్నం, ఒక ఎఫర్ట్.
Exactly
అది ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా అనేది పరీక్ష రాస్తేనే కదా తెలిసేది, అంటే ఎన్నికలకు వెళ్తేనే కదా తెలిసేది.
point exactly
ఆ ఎన్నికల నాటికి ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను శ్రీకాంత్. ఇప్పుడు కర్ణాటకలో ఆ ఒక ఒక్కలింగ క్యాస్ట్ బేస్ పార్టీ అయినటువంటి జేడిఎస్ రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో దెబ్బతిన్నది. కానీ వాళ్ళు వ్యూహాన్ని మార్చుకొని రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి బీజేపీతో పొత్తు పెట్టుకొని సక్సెస్ అయ్యారు. కేంద్రంలో మంత్రి, కేంద్ర కేబినెట్ లో కుమారస్వామి మంత్రిగా వెళ్లారు. తర్వాత మీకు పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో పది సంవత్సరాలుగా దెబ్బతింటున్నటువంటి pawankalyan కాపు బేస్ అంటే ఒక క్యాస్ట్ బేస్ పార్టీగా, మీరు ఎంత కాదన్నా ఒక క్యాస్ట్ బేస్ పాలిటిక్స్ అంటే కాపు సామాజిక బలమైన మద్దతు ఉన్నటువంటి పార్టీ ఆ టెక్నిక్ గా మీకు పొత్తు పెట్టుకొని టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకొని సక్సెస్ అయ్యారు.
అవును ఎగ్జాక్ట్లీ అవును అవును
ఇక్కడ అక్కడ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అవ్వగలిగారు. బట్ అట్లనే పార్టీ పెట్టంలోనే అధికారంలోకి వస్తుందా అనేటటువంటి విషయం కాకుండా ఎంత బలంగా ఆ పార్టీ నిలబడగలుగుతుంది, రాజకీయాలపైన ఎంతగా బలంగా ప్రభావితం చేయగలుగుతుంది, ఎవరిని గెలిపించగలుగుతుంది, ఎవరిని ఓడించగలుగుతుంది అనేది కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అవుతాయి కదా.
పాయింట్.
గెలవటం ఒక్కటే ముఖ్యమంత్రి కావటమో కాదు కదా.
బట్ బట్ ఇక్కడ సమయం చాలా తక్కువ ఉంది సార్.
పార్టీ ఒక పార్టీ
మీరు అన్నట్టు ఇంకొక రెండు సంవత్సరాలు మహా అయితే ఉంది. అందులో ఒక సంవత్సరం తర్వాత ఎలక్షన్ ఫీవర్ వచ్చేస్తుంది. ఇప్పటికే మోడీ అంటున్నారు next target Paschim Bengal, next target Tamil Nadu, next target Kerala, ఇట్లా రకరకాల దూకుడుగా స్టెప్ బై స్టెప్ వాళ్ళు వస్తున్నారు, అనౌన్స్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే రేపు పొద్దున కవిత కనుక రాజకీయాల్లోకి వస్తే అఫ్కోర్స్ కొత్త పార్టీ రావడం తప్పేం కాదు, పార్టీలు రావాలి. బట్ కవిత రేపొద్దున ఒకవేళ కామెంట్ చేస్తే, ఇప్పటివరకు కవిత చేస్తున్నది మొత్తం కూడా అధికార పార్టీ కంటే కూడా గత ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది. హరీష్ రావు అంటుంది కేటీఆర్ పరిపాలన, కేటీఆర్ ట్విట్టర్లోనే ఉంటారని చెప్పేసి ఇండైరెక్ట్గా కేటీఆర్ని ఉద్దేశించి మాట్లాడుతుంది. అండ్ కొంతమంది మంత్రుల మీద కూడా మాట్లాడి, జగదీష్ రెడ్డి లాంటి మంత్రుల విషయంలో కూడా మాట్లాడినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. రేపొద్దున కవిత పార్టీలో క్రియాశీలకంగా వస్తే పాత ప్రభుత్వాన్ని నిందిస్తూ పోతారా, లేదంటే కొత్త ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిందిస్తూ పోతారా? సో తన వ్యూహం ఎట్లా ఉండొచ్చు?
ఇప్పుడు పార్టీ పెట్టలేదు కాబట్టి తనకు జరిగినటువంటి అవమానాలు లేకపోతే నష్టం మీదనో అది బీఆర్ఎస్ పార్టీ మీద టార్గెట్ గా మాట్లాడుతుంది. పార్టీ పెట్టిన తర్వాత కూడా అదే టార్గెట్ కంటిన్యూ చేస్తే పార్టీ ఎట్లా ఎదుగుతుంది?
పాయింట్.
పార్టీకి ఒక వ్యూహం ఉంటుంది, ఆ పార్టీకి ఒక లక్ష్యం ఉంటుంది, పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది, పార్టీకి ఒక మేనిఫెస్టో ఉంటుంది. దాని మీద ఎక్కువ మాట్లాడాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. ఇంకొక అంశం చెప్తాను శ్రీకాంత్ నేను. ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ లో ఎస్టాబ్లిష్మెంట్ ఎట్లుంది, తెలంగాణ పాలిటిక్స్ లో ఎట్లాంటి కోయిలేషన్స్ ఉన్నాయి, ఎట్లాంటి పొత్తులు ఉన్నాయనేది చూస్తే మనకి రెండు వేల పద్దెనిమిదిలో మహాకూటమి పొత్తు పెట్టుకోలేదు, ఇక్కడ నాలుగు పార్టీలు కలిసి పోటీ చేయలేదా? రెండు వేల ఇరవై మూడులో కూడా కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకోలేదా? సిపిఎం, సిపిఐ, టీజేఎస్ తోటి పొత్తు పెట్టుకొని ఎన్నికల్లోకి వచ్చినటువంటి సందర్భం ఉంది. అంటే పొత్తులు నడుస్తున్నాయనే బీజేపీ కూడా జనసే జనసమితితో మన pawankalyan పార్టీ జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి సందర్భం ఉంది కదా. రేపు ఒకవేళ తన పార్టీ ఒక చిన్న పార్టీ అనుకుందాం, కవిత పెట్టేటటువంటి ఒక పార్టీ ఒక చిన్న ఇన్ఫ్లుయెన్సింగ్ పార్టీ అని అనుకుంటే తనకు బోలెడు ఆప్షన్స్ ఉన్నాయి.
అవును.
ఒక బీఆర్ఎస్ తో తప్ప మిగతా పార్టీలతోటి పొత్తు పెట్టుకునే అవకాశం ఉంటుంది కదా. అట్లా పార్టీని గెయిన్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది కదా. తర్వాత తను ఒంటరిగా పోటీ చేస్తే అది ఎంత కొంత
సో మిగతా మిగతా పార్టీలు అంటే మిగతా పార్టీలు అంటే బీజేపీతో అయితే ఎట్టి పరిస్థితుల్లో కలవదు, ఎందుకంటే తనను జైల్లో పెట్టించింది బీజేపీ, ఆ పార్టీతో ఎట్లా లింక్ అవుతారని చెప్పేసి అన్నారు.
అట్లే అట్లే ఉండదు శ్రీకాంత్. లే రాజకీయాల్లో శ్రీకాంత్ రాజకీయాల్లో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా పొత్తులుంటాయి.
కాంగ్రెస్తో కలిసేటువంటి అవకాశం ఉంటుందా?
సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రిని chandrababu నాయుడు వ్యక్తిగతంగా కూడా విమర్శలు చేస్తే మళ్ళా ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి సందర్భాలు మనం చూడలేదా?
అవును,
ఆ తర్వాత డిఎంకే పార్టీ రాజీవ్ గాంధీని చంపిన పార్టీ అని విమర్శించినటువంటి కాంగ్రెస్ పార్టీ డిఎం డిఎంకేతో అంటగాగుతున్నటువంటి సందర్భాలు మనం చూడలేదా?
పాయింట్.
కాబట్టి ఇవన్నీ కాదు శ్రీకాంత్, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు తన పార్టీకి కలిగే ప్రయోజనాలు లెక్కలోకి వస్తాయి తప్ప, అవకాశాలు లెక్కలోకి వస్తాయి తప్ప ఇవన్నీ లెక్కలోకి రావనేటటువంటి విషయాన్ని గమనించాలి.
అవును అవును,
బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకోదు అని ఎందుకు అంటున్నానంటే ఆ పార్టీ పైనే తీవ్రంగా విమర్శలు చేస్తూ ఆ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ పెడుతున్నారు కాబట్టి ఆ పార్టీ దగ్గర ఆప్షన్స్ లేకపోవచ్చు, కానీ మిగతా దగ్గర ఆప్షన్స్ ఉంటాయి కదా.
పాయింట్.
అంటే తన పార్టీ బీఆర్ఎస్ లాంటి ఒక బలమైన ప్రతిపక్షాన్ని ఓడించేటటువంటి పార్టీగా ఎమర్జ్ అవ్వచ్చు కదా. అంటే రాజకీయాల్లో అన్ని స్పేసెస్ ఓపెన్ అయి ఉంటాయి. మనం ఏ ఏ ఏ ఏ ఓపెన్ అయిన స్పేస్ ను ఉపయోగించుకొని ఎంత బలమైన పార్టీకి ఎస్టాబ్లిష్ చేస్తాము, ఎంత అధికారానికి దగ్గరగా వెళతాం అనేది ఇంపార్టెంట్ అవుతుంది తప్ప బట్ ఆ అవకాశం లేదు, ఆ అవకాశం ఉంటుందా అనేది కాదు. బట్ ఇప్పుడు మనం
సార్ సార్ పార్టీ పార్టీ పెట్టడం పెట్టొచ్చు, ఎవరైనా పెట్టొచ్చు. అంటే మన గత చరిత్ర చూసుకున్నా కానీ, తెలంగాణ ఉద్యమం నుంచి చూసుకున్నా కానీ, ఆ రోజు దేవేందర్ గౌడ్ పెట్టినటువంటి నవ తెలంగాణ పార్టీ కానీ, విజయశాంతి పెట్టినటువంటి తల్లి తెలంగాణ పార్టీ కానీ, జిట్టా బాలకృష్ణ రెడ్డి పెట్టినటువంటి యువ తెలంగాణ పార్టీ కానీ, కోదండరాం పెట్టినటువంటి జనసమితి పార్టీ కానీ, ఈ పార్టీలన్నీ కూడా అఫ్కోర్స్ కొంత బలం ఉన్నటువంటి వాళ్ళే పెట్టారు.
యా
విజయశాంతికి బలం లేదంటే విజయశాంతికి బలం ఉంది. ఈవెన్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూతురు షర్మిల, ఆమెకు ఆర్థిక బలం ఉంది, ఈవెన్ ఎంతో అంత అంగబలం కూడా ఉంది. ఆమె పార్టీ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఏకంగా మా నాయకుడు బిడ్డ అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెళ్ళి ఆమెకు ఆల్ the best చెప్పినటువంటి నేపథ్యం కూడా ఉంది. అట్లాంటి పార్టీలను కూడా తెలంగాణ యాక్సెప్ట్ చేయలేదు, పార్టీలు నిలవలేకపోయినాయి. రేపొద్దున కవిత ఒకవేళ పార్టీ పెడితే పెట్టకూడదు అనడానికి రూల్ ఏం లేదు, బట్ పెడితే ఎంతవరకు తట్టుకోగలుగుతారు అనేది పాయింట్. ఎందుకంటే పార్టీ పెట్టడం అంటే పాన్ డబ్బా పెట్టినంత ఈజీ కాదన్న kcr కామెంట్ ఉంది. And K C R still in the politics, రంగంలోకి వస్తున్నారు.
ఆ లేదు శ్రీకాంత్, పెడితే అనే ప్రశ్న ఉత్పన్నం కాదు, తనే స్వయంగా ప్రకటించారు కాబట్టి పార్టీ పెడుతుంది. బట్ పార్టీ అజెండా ఏంటి, పార్టీ వ్యూహం ఏంటి, ఏ వర్గాలను టార్గెట్ చేస్తుంది, ఎలా ప్రజల్లోకి వెళ్ళగలుగుతుంది, తన పార్టీని ఎంత బలంగా నిలబెట్టగలుగుతుంది, ఎంత బలంగా పనిచేస్తుంది అనేటటువంటి ఇంపార్టెంట్. ఇందాక మీరు ఒక లిస్ట్ చెప్పారు, ఈ ఈ పార్టీలు పెట్టారు, ఈ పార్టీలు ఫెయిల్ అయినాయి అనేది. కానీ కవిత పెట్టబోయే పార్టీకి ఆ పార్టీలకు ఉన్న ఒక చిన్న తేడా చెప్తాను శ్రీకాంత్.
అవును,
మీరు మీరు లిస్ట్ గా చెప్పిన పార్టీలు ఏవి కూడా పార్టీగా ఎస్టాబ్లిష్ అయ్యి తప్ప ఆర్గనైజ్డ్ గా పనిచేయలేదు. ఉదాహరణకు తెలంగాణ జనసమితి ఉంది. తెలంగాణ జనసమితికి అక్కడ centre of attraction Kodandaram sir మాత్రమే, కానీ ఆ పార్టీ ఒక ఆర్గనైజ్డ్ గా పనిచేయకపోవటం వల్ల వైఫల్యం చెందింది.
పాయింట్.
మీరు తల్లి తెలంగాణ పార్టీ కూడా విజయశాంతి ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షనే, కానీ ఒక ఆర్గనైజ్డ్ గా పనిచేయలేదు.
అవును
దేవేందర్ గౌడ్ పార్టీ, నవ తెలంగాణ పార్టీ కూడా ఒక centre of attraction Devender Goud మాత్రమే, కానీ ఒక ఆర్గనైజ్డ్ పార్టీగా పనిచేయలేకపోయింది అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి.
అవును
షర్మిల పార్టీ, షర్మిల పార్టీ కూడా ఒక ఎమోషనల్ గా ఒక ఆమెకు ఉన్నటువంటిది సేమ్ ఇక్కడ కవిత ఏదైతే ఆ తండ్రిని వ్యతిరేకించి వచ్చిందో అక్కడ అన్నని వ్యతిరేకించి వచ్చే పార్టీగా ఓ ఆర్గనైజ్డ్ గా తను వెళ్ళలేకపోయింది. కానీ కవిత అలా కాదు కదా, కవిత చాలా ఆర్గనైజ్డ్ గా, ప్లాన్డ్ గా, సిస్టమాటిక్ గా ముందుకు వెళ్ళేటటువంటి ఒక సంకేతాలు కనపడుతున్నాయి. అందుకే నేను ఏమన్నాను, నేను పార్టీ అనౌన్స్మెంట్ చేసింది, ఆ జనం బాట కార్యక్రమం పెట్టుకున్నది, తర్వాత ఎన్నికల వ్యూహకర్తలను ఏర్పాటు చేసుకునే క్రమంలో ప్రశాంత్ కిషోర్ తో సమావేశం అవుతుంది. అంటే వన్ బై వన్ ఒక ఒక ఆర్గనైజ్డ్ గా స్టెప్ బై స్టెప్ గా తన మూమెంట్ అంతా కూడా ఒక బలమైన పార్టీని ఏర్పాటు. అందుకే మండల్లో తను మాట్లాడిన మాటలో కాన్ఫిడెన్స్ చూడండి. ఆ మండల్లో తను మాట్లాడిన మాటలో కాన్ఫిడెన్స్ ఏంటంటే, వ్యక్తిగా బయటకు వెళ్తున్నాను కానీ ఒక రాజకీయ శక్తిగా మళ్ళీ సభలోకి వస్తానంటే first he has to build the confidence.
అవును, point.
ఒక confidence ని పొలిటికల్ ప్లాట్ఫామ్ పైన తను నిర్మించాలనే ప్రయత్నం చేస్తుంది.
Of course of course
బట్ తను బలంగా పనిచేయాలని కోరుకుంటుంది.
అవును,
కాకపోతే తన స్ట్రాటజీ ఇప్పటి వరకు బయటపడలేదు, తన అజెండా బయటపడలేదు.
let's see.
పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ అయిన తర్వాత తన అజెండా బయటకు వస్తుంది, అదొక మెరిట్ అవుతుంది.
Right
తన వ్యూహము బయటకు వస్తుంది, అదొక మెరిట్ అవుతుంది. తన అప్రోచ్ బయటకు వస్తుంది, తన పనితీరు.
right
మీరే అన్నారు కదా ఇంకొక రెండు సంవత్సరాలు ఉంది. ఈ రెండు సంవత్సరాల్లో తను తను ప్రజా సమస్యల పైన, రాష్ట్ర సమస్యల పైన బలంగా పోరాటం చేస్తే ఎందుకు పబ్లిక్ యాక్సెప్ట్ చేయదో చెప్పండి.
of course, అవును అవును అవును,
బట్ ఇప్పుడు ఒక పొలిటికల్ పార్టీ ప్రజా సమస్యల పైన బలంగా పోరాడుతుంటే it it will become an acceptancy, ఖచ్చితంగా యాక్సెప్టెన్సీ వస్తుంది, ఆ దాంట్లో సందేహం లేదు.
point, of course.
బట్ తను ఎంతవరకు ఈ ఈ ప్లాట్ఫామ్ ని ఒక సక్సెస్ఫుల్ ప్లాట్ఫామ్ గా తీసుకుపోగలుగుతుంది.
Right
కానీ తన ముందున్నటువంటి సమస్యలు చాలా పెద్దవి, తన ముందున్న ఛాలెంజెస్ అంతకంటే పెద్దవి.
right, అవును,
తను ఒక మూడు బలమైన పార్టీలను ఎదుర్కొని ఓ పార్టీని ఎస్టాబ్లిష్ చేయటం అంత మామూలైనటువంటి విషయం కాదు. దాన్ని తట్టుకొని నిలబడగలిగితే ఒక సక్సెస్ఫుల్ పొలిటీషియన్ అవుతుంది. తట్టుకోలేకపోతే మీరు ఇందాక పేర్లు చెప్పినటువంటి జాబితాలో తను చేరిపోతుంది.
Let's see sir, పేరు నిలబెట్టుకుంటుందా లేదంటే ఆ జాబితాలో పేరు చేరుతుందా అనేది కవిత వ్యూహాలను బట్టి అర్థమవుతా ఉంటుంది. Anyway, thank you so much Seshu sir, thanks for joining. So Kavitha అడుగులు తెలంగాణ రాజకీయాల్లో ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి? బీఆర్ఎస్ పార్టీని కాదని, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వ్యూహాల్ని కాదని కవిత కొత్త పార్టీ వస్తే ఎంతవరకు ఈ రాజకీయ చట్రంలో నిలుచోగలుగుతుంది? ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు ఎంతవరకు పనిచేస్తాయి? ఎందుకంటే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తర్వాత నుంచి ప్రశాంత్ కిషోర్ అన్ని డౌన్ ఫాల్సే ఉన్నాయి. ఈవెన్ బీహార్లో కూడా డౌన్ ఫాలే, పార్టీగా పరంగా డౌన్ ఫాల్ అండ్ వ్యూహాల పరంగా డౌన్ ఫాల్. అట్లాంటి ప్రశాంత్ కిషోర్ నెక్స్ట్ తెలంగాణలో ఒకవేళ కవితతో కనుక వ్యూహాత్మకంగా పనిచేస్తే ఎంతవరకు నిల్చునేటువంటి అవకాశాలంటే చూడాలి. ఎనీవే, కాలం సమాధానం చెప్పొద్దు అన్నిటికీ. బట్ kcr బయటకు వచ్చిన తర్వాత రాజకీయ ముఖ చిత్రం పూర్తిగా మారబోతోంది. That's all for now. Next updates continue అయితే కీప్ వాచింగ్ రాజ్.